उसके स्वागत రామచంద్రపురం నియోజకవర్గంలో వన్ థర్టీ టూ కేవీ పునర్ నిర్మాణ పనులు పరిశీలించిన మంత్రి వాసనశెట్టి సుభాష్ అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధూర్ రామచంద్రపురం నుంచి కొత్తపేట ముమ్మడివరం వరకు బీటీ సరఫరా చేసే వన్ థర్టీ టూ కేవీ టవర్ కూలిపోయిన నేపథ్యంలో టవర్ పునర్నిర్మాణ పనులు మంత్రి వాసనశెట్టి సుభాష్ ఎంపీ హరీష్ మాధూర్ ముమ్మడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు రామచంద్రపురం ఆర్జీ ప్రియ ఉన్నతాధికారులతో కలిసి పరిశీలించారు ఇబ్ రైతులు ఎవరి బట్టుకు వెళ్ళండి డ్యామేజ్ అవునా అసలు ఒక్కడ రాలేదండి ఇప్పుడు మీరు అత్తారని వచ్చారు అండి డిపట్మెంట్ అంత కూడా వచ్చి చెప్పండి ఏం చెప్పండి చూడండి ఎప్పటిదాకా కాదు మీరు ఇక అంతా లోపలే పూర్తి అయిపోతారు రాత్రికి వచ్చింది ఇరవై మూడు చెప్తా ఫార్టీ ఎయిట్ అవర్స్ అయ్యారు చెట్లన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకోవాలి కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం సార్ మేము కూడా మాట్లాడడం జరిగింది ఆయన కూడా దాన్ని ఏ విధంగా దాన్ని నష్టపరిహారము కల్పిస్తుంది ఆయన కూడా మాట్లాడారు ఖచ్చితంగా వీళ్ళని మనం ఆదుకునే విధంగా మనం తీసుకురా మనం బాధ్యత తీసుకోవాలి అది కూడా నేను మాట్లాడే ఆ విధంగానే మేము అందరం రావడం జరిగింది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎంన్యూస్ సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి